Praise the Lord. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. రండి ప్రియ దైవజనమా, ఈ దినం కొరకు ఒక వాక్యాన్ని చదువుకొని క్లుప్తంగా దైవధ్యానం చేద్దాము. దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినము ఉదయకాల సమయాన్ని ప్రభువారు ఇచ్చినందుకు దేవాదేవుని స్తుతిస్తూ మనం చదువుకుంటున్నటువంటి భాగము మూలవాక్యముగా యాకోబు పత్రిక మొదటి అధ్యాయము 4వ వచనాన్ని చదువుకుందాం. ఈరోజు కూడా యాకోబు పత్రికలోనే కొన్ని విషయాలు మనం ధ్యానం చేస్తున్నాము. ఈ విషయాన్ని జ్ఞాపకం ఉంచుకోండి అందరూ. 4వ వచనం, యాకోబు పత్రిక మొదటి అధ్యాయం 4వ వచనం. మీరు సంపూర్ణులను అనున్నాంగులను ఏ విషయములోనైనా కొదువులేని వారై యుండునట్లు ఓర్పు తన క్రియలను కొనసాగింపనివడి, ఓర్పు తన క్రియలను కొనసాగింపనీయుడి. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను స్వామి. దిగిరండి, చదవబడిన వాక్యంలో నుండి ఇంక కొన్ని విషయాలు నాతో మాతో మాట్లాడి నీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమెన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. క్రీస్తు ప్రభునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో యాకోబు పత్రికను మనం ధ్యానం చేస్తున్నాం. గడిచిన 2 దినాల నుండి యాకోబు పత్రికనే మనము ధ్యానం చేస్తున్నాం. ఈరోజు మూడో దినం కాబట్టి చదివిన వాక్యమే చదివారేంటి పాస్టర్ గారని మీరు పక్కకి వెళ్ళిపోకుండా, వీడియో ఆపేయకుండా జాగ్రత్తగా చివరి వరకు వినవలసిందిగా మనవి చేస్తున్నాను. దైవజనాంగమా, యాకోబు భక్తుడు మీరు సంపూర్ణులు అన్నాడు కదా. రెండోది అనున్నాంగులను అన్నాడు. సంపూర్ణులు, అనున్నాంగులు. ఆ తర్వాత ఏ విషయంలోనైనను కొదువులేని వారై యుండునట్లు అన్నాడు. ఏ విషయంలో? దేవుని చిత్తానుసారమైన విషయాలలో, దేవుని చిత్తానుసారమైన విషయాలలో ఏ విషయాలలో కొదువులేని వారై ఉండాలి అన్నాడు. అంత మాత్రమే కాకుండా ఏ విషయంలో కొదువులేని వారై ఉండునట్లు ఓర్పు తన క్రియలను కొనసాగింపనీయుడి. ఓర్పును తన క్రియలు కొనసాగాలి. ఎందుకంటే ఈ ఓర్పు అనే విషయానికి మనం వచ్చినప్పుడు చాలాసార్లు మనము మన నోటిని కంట్రోల్ చేసుకోకుండా ఆ నోటికి అద్దు ఆపు ఏమాత్రము ఆ నోటిని మన స్వాధీనం ఉంచుకోకుండా మాట్లాడుతూ ఉంటాం. ఇది తగదు అని యాకోబు భక్తుడు తెలియచేస్తూ ఏమని నేర్పిస్తున్నాడో చూడండి. 26వ వచనంలో, 26వ వచనం, అదే యాకోబు పత్రిక మొదటి అధ్యాయం 26వ వచనంలో, ఎవడైనను నోటికి కళ్ళెము పెట్టుకొనక తన హృదయమును మోసపరుచుకొనుచు భక్తి గలవాడునని అనుకొనిన ఎడల వాని భక్తి వ్యర్థమే. భక్తి వ్యర్థమైపోవటానికి నోరు కారణమవుతుంది. భక్తి నిర్వీర్యమైపోవటానికి నోరే మనకు శత్రువైపోతుంది. కాబట్టి ఈ నోటితో ఏం చేయాలంటే, ఈ నోటితో దేవుని స్తుతించాలి, ఈ నోటితో దేవుని సువార్త ప్రకటించాలి, ఈ నోటితో దేవుని దగ్గర మొరపెడుతూ దేవుని మాటలు పలుకుతూ మంచి విషయాల యందు మాట్లాడుతూ చెడు విషయాల యందు తగ్గి అవతల వాళ్ళు ఏం చెబుతున్నారో ఆలకించి ఈ నోటిని కంట్రోల్ చేసుకోవాలి. నోటికి ఏం పెట్టుకోమంటున్నాడు? ఎవడైనను నోటికి కళ్ళెము పెట్టుకొనక. కళ్ళెమంట, కళ్ళెమంటే అర్థమేంటి? కళ్ళెము. చూడండి, గుర్రాన్ని అదుపు చేయడానికి ఏమేస్తారు? కళ్ళెమేస్తారు. గుర్రం లేదంటే పరిగెడుతుంటుంది. ఆ ముక్కుకు ఒక కన్నం పెట్టి ఏమండి, దానికి ఆ మెడకు లింకు పెట్టి ఒక కళ్ళెం వేస్తారు. ఆ కళ్ళెం వేస్తే ఆ కళ్ళెం పట్టుకుంటే ఇలాగ ఇలాగ అంట వస్తుంటుంది గుర్రము, గుర్రం పరిగెట్టదు. కాబట్టి ఏదైనా ఒక పొడిసే ఎద్దుకైనా ఇలాగా కొన్ని అదుపు చేస్తూ ఉంటారు. ఇలాగే స్పీడ్గా మాట్లాడే నోటిని అదుపు చేయాలి. స్పీడ్గా మాట్లాడే నోటికి కళ్ళెం వేయాలి. స్పీడ్గా మాట్లాడుతున్నప్పుడు చేయవలసిన పని ఏంటంటే, ఎవడైనను నోటికి కళ్ళెము పెట్టుకొనక తన హృదయమును మోసపరుచుకొనుచు భక్తి గలవాడనని అనుకుని ఎడల వాని భక్తి వ్యర్థమే, వాని భక్తి వ్యర్థమే. నువ్వు నోటి కళ్ళెం పెట్టుకో, నోటిని అదుపు చేసుకో, దేవుని చిత్తానుసారంగా నోటిని వాడు. దేవుడు చెప్పమన్నది చెప్పు, దేవుడు పలకమన్నది పలుకు, దేవుడు చదవమన్నది చదువు, దేవుడు మాట్లాడమన్నది మాట్లాడు.
ప్రజలకు ప్రయోజనకరమైనది మాట్లాడు, ప్రజలకు మేలు కలిగేది మాట్లాడు, కీడు కలిగేది ఏమాత్రము మాట్లాడక ఏం చేయమంటాడు, ఏం చేయమన్నాడు అంటే అక్కడి పైన 19వ వచనంలో యాకోబు భక్తుడే చెబుతున్నాడు, నా ప్రియ సహోదరులారా, మీరీ సంగతి ఎరుగుదురు. నా ప్రియ సహోదరులారా, మీరీ సంగతి ఎరుగుదురు గనుక ప్రతి మనుషుడు వినుటకు వేగరపడువాడును, మాట్లాడుటకు నిదానించువాడును, కోపించుటకు నిదానించువాడునై ఉండవలెను. ఇక్కడ ఎన్ని విషయాలు చెబుతున్నాడు. సహోదరులను పిలిచి, సహోదరులారా, మీకు ఈ సంగతి తెలుసు, ఈ సంగతి ఎరుగుదురు, ఈ సంగతి ఎరుగుదురు కాబట్టి ప్రతి మనుషుడు చేయవలసిన విషయాలు చెబుతున్నాడు. ప్రతి మనుషుడు వినుటకు వేగరపడాలి. ప్రతి మనుషుడు వినటానికి చెవులు రిక్కించి వినటానికి వేగరపడాలి. ప్రతి మనుషుడు వినుటకు వేగరపడాలి. రెండోది మాట్లాడుటకు నిదానించువాడై ఉండాలి. రెండోది ఏంటి? మాట్లాడుటకు నిదానంగా మాట్లాడాలి. ఎన్న విషయం అర్థం చేసుకొని దానికి జవాబు సమాధానం చెప్పగలిగితే అది చాలా చక్కగా ఫలితమిస్తుంది అని యాకోబు భక్తుడు తెలియచేస్తూ మాట్లాడుటకు నిదానించువాడును, మూడోది కోపించుటకు నిదానించువాడునై ఉండవలెను. మూడోది ఏం చేయాలి? ఇది ప్రమాదకరమైనది. కోపించుటకు నిదానించాలి అంటే కోపం వచ్చినప్పుడు ఆపుకోవాలి, కోపాన్ని కంట్రోల్ చేసుకోవాలి. ఎందుకు కోపాన్ని కంట్రోల్ చేసుకోవాలి అని మనం ఆలోచిస్తే ఆ యాకోబు భక్తుడు వివరిస్తున్నాడు, ఎందుకనగా మీరు ఎందుకు అనుకుంటున్నారు, కోపాన్ని కంట్రోల్ ఎందుకు చేయాలండి అని ప్రశ్నించుకుంటున్నారా? అందుకని ఎందుకనగా అంటూ ఏమన్నాడంటే, ఎందుకనగా నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు. నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు. కాబట్టి ఈ కోపాన్ని తగ్గించుకొని ఏమండి, ఇనుటకు వేగరపడు, మాట్లాడుటకు నిదానించు, దేవుని కార్యాలు నీ జీవితం ద్వారా నీ ద్వారా అద్భుతంగా జరుగుతాయని లేఖనము సాక్ష్యమిస్తున్నటువంటి విషయము మనకు తెలిసిందే దైవజనాంగమా. మరొక మాటను మనము చూస్తే అదే ఆ యాకోబు పత్రిక మూడో అధ్యాయము అక్కడ 2వ వచనం నుంచి చదవచ్చు మనం. 2వ వచనం నుంచి, అనేక విషయములలో మనందరము తప్పిపోవచ్చున్నాము, అనేక విషయాల్లో తప్పిపోవచ్చున్నాము. కోపించే విషయంలోను, మాట్లాడే విషయంలోను, లేదా సంపూర్ణము అవటానికి మనల్ని మనం పరీక్షించుకునే విషయంలోను, అనేక విషయంలో మరి నోటికి అద్దు ఆపు లేకుండా, కోపానికి అద్దు ఆపు లేకుండా, చూపుకు అద్దు ఆపు లేకుండా, ప్రవర్తనకు అద్దు ఆపు లేకుండా అనేక విషయాల్లో మనము తప్పిపోతున్నాము. అనేక విషయంలో మనందరము తప్పిపోవచ్చున్నాము. ఎవడైనను మాట యందు తప్పిన ఎడల అట్టివాడు, ఎవడైనను మాట యందు తప్పని ఎడల అట్టివాడు లోపము లేనివాడై తన సర్వ శరీరమును స్వాధీనపరుచుకును శక్తిగలవాడగును. చూడండి, ఎవడైనను మాట తప్పకుండా ఉంటే, ఇచ్చిన మాట నెరవేర్చేవాడైతే, ఇచ్చిన మాట మీద నిలబడేవాడైతే వాడు ఏ క్రమంలో ఉన్నాడు అంటే, ఎవడైనను మాట యందు తప్పని ఎడల అట్టివాడు లోపము లేనివాడై తన సర్వ శరీరమును స్వాధీనపరుచుకొనిన శక్తిగలవాడగును. గుర్రములు మనకు లోబడుటకే నోటికి కళ్ళెము పెట్టి వాటి శరీరమంతయు త్రిప్పుదుము కదా. ఆ శరీరం కదలకుండా మన వైపు తిప్పుతుంటున్నాము ఆ కళ్ళెం పెట్టి. అందుకనే నోటికి కళ్ళెం పెట్టాలి. మన నోటికి జాగ్రత్తగా ఆ కళ్ళెముందనే విషయాన్ని చూసుకోవాలి. వాడలను కూడా చూడుడి, వాడలు సముద్రంలో నడిపే వాడలను కూడా చూడుడి, అవి ఎంతో గొప్పవై పెనుగాలికి కొట్టుకొని పోబడును. వాడ నడుపువాని ఉద్దేశము చొప్పున మిక్కిలి చిన్నదగు చుక్కాని చేత త్రిప్పబడును. చాలా చిన్నది, మిక్కిలి చిన్నదగు చుక్కాని చేత తిప్పబడును. ఈరోజు ఆ చుక్కాని ఏంటంటే దాన్ని కంట్రోల్ చేస్తుంది. వాడ పెద్దదే చూస్తుంటే ఆ చిన్న చుక్కాని ఆ వాడను కంట్రోల్ చేస్తుంది. అయితే మనకేమి నేర్పించాలనుకుంటున్నాడు? గుర్రానికి కళ్ళెం పెడితే సర్వశరీరాన్ని స్వాధీనం చేసుకున్నట్లు. ఇప్పుడు మనము మన శరీరం మన స్వాధీనంలో ఉండాలంటే సర్వశరీరమును స్వాధీనపరుచుకుందురు అని యాకోబు అంటూ ఏమన్నాడు తెలుసా? ఏమన్నాడంటే, ఎవడైనను మాట యందు తప్పని ఎడల అట్టివాడు లోపం లేనివాడై తన సర్వశరీరమును స్వాధీనపరుచుకొను శక్తి గలవాడగును. ఆ 3 అంకేసి కింద మూల భాషలో ఇచ్చినటువంటి మాట, మూల భాషలో కళ్ళెము పెట్టుకొని అని ఉంది. కళ్ళెము పెట్టుకోవాలి నోటికి. వీళ్ళు ఎలాగైతే కళ్ళెం పెట్టుకొని ఉంటారో వారు దేవునికి లోబడి దేవుని పని చేయటానికి కూడా ఇష్టపడతారు అని లేఖనము సాక్ష్యము తెలియచేస్తుంది. దైవజనాంగమా ఇంకా వివరిస్తాడు యాకోబు భక్తుడు. అలాగుననే నాలుక కూడా చిన్న అవయవమైనను బహుగా అదిరిపడును. ఎంత కొంచెము నిప్పు ఎంత విస్తారమైన అడవిని తగలబెట్టును. నాలుక అగ్నియే. నాలుక మన అవయవములలో ఉంచబడిన పాప ప్రపంచమైన సర్వ శరీరమునకు మాలిన్యము కలుగజేయుచు ప్రకృతి చక్రమునకు చిచ్చు పెట్టును. అది నరకము చేత చిచ్చు పెట్టబడును. మృగము పక్షి సర్వ జలచరములలో ప్రతి జాతియు నరజాతి చేత సాధు కాజాలను సాధువైన గాని ఏ నరుడును నాలుకను సాధు చేయనేరడు. అది మరణకరమైనటువంటి విషయములలో నిండినది. అది నిర్గలమైన దుష్టత్వమే. దీనితో తండ్రి అయిన ప్రభువును స్తుతింతుము. దీనితోనే దేవుని పోలికగా పుట్టిన మనుషులను శపింతుము. ఒక్క నోటి నుండియే ఆశీర్వాదమును శాపములను బయలువెళ్ళును. నా సహోదరులారా, ఇలా ఉండకూడదు. నీటి బుగ్గలో ఒక్క జలము నుండియే తీయని నీరును చేదు నీరు ఊరునా? నా సహోదరులారా, అంజూరపు చెట్టు ఒలివ పండ్లను, ద్రాక్ష గెలను అంజూరపు పండ్లను కాయునా? అటువలే ఉప్పు నేలలో నుండి తీయని నీళ్లు ఊరునా? ఉప్పు నేల నుండి తీయని నీరు ఊరునా అని ఈ విషయాలన్నీ తెలియచేస్తూ జాగ్రత్తగా చదివి ధ్యానం చేయండి. కాబట్టి ఈ గుణలక్షణాలన్నీ వీటిని చూపిస్తున్నాడు. వీటన్నిటిలోనూ ఇవన్నీ జరగవు. కాబట్టి మనం ఏం చేయాలంటే మన నాలుకే వీటన్నిటిని తెచ్చిపెడుతుంది, దాన్ని స్వాధీనంలో ఉంచుకోవాలంటాడు. 26వ వచనం, ఎవడైనను నోటికి కళ్ళెము పెట్టుకొనక తన హృదయమును మోసపరుచుకొనుచు భక్తి గలవాడనని అనుకొనిన ఎడల వాని భక్తి వ్యర్థమే. ఇవన్నీ మనసులో ఉంచుకొని చెడువన్నీ వీటన్నిటిని తీసివేయకుండా, తొలగించుకోకుండా నేను భక్తిపరుణ్ణి, భక్తిపరురాలను అనుకుంటే వ్యర్థమే అని లేఖనం సాక్ష్యమిస్తుంది. అదే మూలవాక్యం చదువుకున్న మీరు సంపూర్ణులను అనున్నాంగులను ఏ విషయంలోనైనా కొదువులేని వారై ఉండునట్లు ఓర్పు తన క్రియలను కొనసాగింపనీయుడి అంటున్నాడు యాకోబు భక్తుడు. దయచేసి లేఖనం మళ్ళీ తిరిగి చదువుకొని ధ్యానం చేసుకొని ఇదిగో ఈ పత్రికలో భక్తుడు రాసినటువంటి విషయాలను గుర్తుంచుకొని ధ్యానం చేయాలని మనవి చేస్తూ ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, విత్తబడిన వాక్యం ఫలింపచేసి మహిమ పొందమని, నీ కృపలో భద్రపరచమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ఆమేన్.